అష్టలక్ష్మీ స్తోత్రం పఠించిన వారికి గొప్ప గుణములతో పాటు అదృష్టం, ధైర్యం, సంపద, విద్య, పిల్లలు మరియు విజయం వంటి గొప్ప వరములు లభిస్తాయి. ఈ స్తోత్రం పఠించడం వల్ల అన్ని రకాల శుభాలు కలుగుతాయి. అష్టలక్ష్మీ స్తోత్రం సాహిత్యం మరియు అర్థం. ఆదిలక్ష్మి. సుమనస వందిత సుందరి, మాధవిచంద్ర సహోదరి, హేమమయే, మునిగణ వందిత మోక్షప్రదాయని, మంజుల భాషిని వేదనుతే, పంకజవాసిని దేవ, సుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే, జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఓ ఆదిలక్ష్మీదేవి, మంచివారిచే పూజింపబడేది, మంత్రముగ్ధురాలైనది, మాధవుని భార్య మరియు చంద్రుని సోదరి, బంగారంతో నిండినది. ఓ దేవత, ఋషులు మరియు వారి అనుచరులచే ప్రశంసించబడినది, మోక్షాప్రదాత. ఆమె వాక్కులు ఆనందాన్ని సృష్టిస్తాయి. వేదాలచే ప్రశంసించబడిన దేవత, కమలంలో నివసించేవాడు, దేవతలచే పూజించబడినవాడు, మంచి గుణాలను ప్రసాదించేవాడు, ఆహ్లాదకరమైన హృదయం కలిగినవాడు, విజయం, నీకు విజయం. మధుసూదనుని ప్రియమైన పత్ని ఆదిలక్ష్మీదేవి, దయచేసి నీ దయతో నన్ను పరిపాలించు. ధాన్యలక్ష్మి. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదాపాలయ మాం. కలియుగ దోషాలను నాశనం చేసే తల్లి, మధుసూదనుడికి ప్రియమైనది, వేదాలలో వ్యక్తీకరించబడిన దివ్య రూపంతో ఉన్న ధాన్యలక్ష్మీదేవి. క్షీరసముద్రం నుండి శుభరూపంతో జన్మించిన, మంత్రాలలో నివసించే మరియు మంత్రాలలో హృదయం ఉన్నవాడు, శుభాన్ని ఇచ్చేవాడు, కమలంలో నివసించేవాడు, దేవగణాలకు ఆశ్రయం ఇచ్చే పాదాలు, విజయం, నీకు విజయం. మధుసూదనుడి ప్రియమైన పత్ని ధాన్యలక్ష్మీదేవి, దయచేసి నీ దయతో నన్ను పరిపాలించు. ధైర్యలక్ష్మి. జయవర వర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రానుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ మాహే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి పరిపాలయ మాం. మహారూపంలో ఉన్నవాడు, విష్ణువుకు చెందినవాడు, భృగుమహర్షి కుమార్తె, అందుకే భార్గవి అని పిలుస్తారు. ఓ మంత్రాల స్వరూపి మరియు స్వయంగా మంత్రాలు అయినవాడు, సురగణాలచే ప్రశంసించబడినవాడు, శుభాలను త్వరగా ప్రసాదించేవాడు మరియు అంతర్గత జ్ఞానాన్ని ప్రకాశవంతం చేసేవాడు. మధుసూదనుడి ప్రియమైన పత్ని ధైర్యలక్ష్మీదేవి, దయచేసి నీ దయతో నన్ను పరిపాలించు.
గజలక్ష్మి.
జయ జయ దుర్గతి నాశినీ కామిని సర్వ ఫలప్రద శాస్త్రమయే రాధాగజ తుర్గపదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాపనివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మీరూపేణ పాలయ మాం. హరి హర మరియు బ్రహ్మచేత పూజించబడేవి మరియు సేవించబడేవి, నెరవేరని కోరికల ఆందోళనను తొలగించగల పాదాలు కలిగినవి. విజయం, నీకు విజయం. మధుసూదనుని ప్రియమైన పత్ని గజలక్ష్మీదేవి, దయచేసి నీ దయతో నన్ను పరిపాలించు. సంతానలక్ష్మి. ఐకగవాహిని మోహినీ చక్రిణి రాగవివర్ధిని జ్ఞానమయే గుణగాన వారధి లోకహితైషిణి స్వరసప్తభూషిత గణనుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి త్వం పాలయ మాం. ఓ ఎగిరే పక్షిపై స్వారీ చేసేదానా, మంత్రముగ్ధురాలారా, చేతుల్లో చక్రాన్ని పట్టుకున్నదానా, అనురాగాన్ని పెంచేదాందానా, జ్ఞానస్వరూపమానానా, సప్తస్వరాలు లేదా ఏడు స్వరాలతో అద్భుతంగా కూర్చబడిన పాటల ద్వారా ప్రశంసించబడిన మంచి లక్షణాల సముద్రం, లోకాల శ్రేయస్సును కోరుకునేదానా, సురులు, అసురులు, దేవతలు, మునీశ్వరులు మరియు మానవులు పూజించే పాదాలను కలిగి ఉన్నవాడా. విజయం, నీకు విజయం. మధుసూదనుని ప్రియమైన పత్ని సంతానలక్ష్మీదేవి, దయచేసి నీ దయతో నన్ను పరిపాలించు. జై లక్ష్మి, జై కమలాసిని, సద్గతిదాయిని, జ్ఞాన వికాసిని, గానమయే, అనుదిన మార్చిత కుంకుమ దూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధారస్తుతి వైభవ వందిత శంకరదేశిక మన్యపాదే జై జై హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం.
విజయవతి, ఓ కమలంపై కూర్చున్న దేవత, శుభాన్ని ప్రసాదించేది, అంతర్గత జ్ఞానాన్ని ప్రకాశవంతం చేసేది. సంగీత స్వరూపం ఓ కుంకునంతో అలంకరించబడినది. దానిని తన భక్తులు పూజించడానికి ఉపయోగిస్తారు. సంగీత వాయిద్యాలు వాయిస్తూ వినోదం పొందేది. ఎవరి పాదాలను ఆదిశంకరులు స్తుతిస్తారో కనకధార స్తుతి ద్వారా, ఇది అద్భుతమైన పదాలతో నిండి ఉంది. నీకు విజయం, నీకు విజయం, మధుసూదనుడి ప్రియమైన పత్ని విజయలక్ష్మీదేవి, దయచేసి నీ దయతో నన్ను పరిపాలించు. విద్యాలక్ష్మి, ప్రణాద సురేశ్వరి, భారతీ భార్గవి, శోక వినాశిని రత్నమయే, మణిమయ భూషిత కర్ణ విభూషణ, శాంతి సమావృత హాస్యముఖే, నవనిధి దాయిని, కలిమల హారిణి కమిత ఫలప్రద హస్తయుతే, జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదాపాలయమాం. ఓ భార్గవిదేవి, భృగువు కుమార్తె శచి మరియు సరస్వతి చేత సేవించబడేది, దుఃఖములను నాశనం చేసేది, విలువైన రత్నాల స్వరూపం, విలువైన రత్నాలతో నిండిన చెవిపోగులు కలిగిన దాన, ప్రశాంతమైన మరియు నవ్వుతున్న ముఖం కలిగిన దాన, ఎనిమిది సంపదలను ప్రసాదించేది, కలియుగ పాపాలను తొలగించేదాన మరియు ఎవరి చేతులు వరాలు ఇస్తాయో. విజయం, నీకు విజయం, మధుసూదనుని ప్రియమైన పత్ని విజయలక్ష్మీదేవి, దయచేసి నీ దయతో నన్ను పరిపాలించు. ధనలక్ష్మి, ధీమి ధీమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభినాద సుపూర్ణమయే, ఘుమ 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 శంఖనినాద సువాద్యనుతే వేద పురాణీతిహాస సుపూజిత వైదిక మార్గ హామినీ ద్వంద్వ వైదిక మార్గ ప్రదర్శయుతే జయంతి జయంతి. దుందుభి డమరుకం నుండి వచ్చే ధీమీ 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 వంటి శబ్దాలతో నిండిన లేదా చుట్టుముట్టబడిన ఓ దేవత, శంఖాలను ఊదడం ద్వారా మరియు వివిధ వాయిద్యాల నుండి గణగణ గణ వంటి శబ్దాలతో స్తుతించబడే మరియు పూజించబడేది. వేదాలు, పురాణాలు మరియు ఇతిహాసాలచే స్తుతించబడినది. తన క్రియల ద్వారా ధర్మ మార్గాన్ని చూపించేది. నీకు విజయం, విజయం, మధుసూదనుడి ప్రియమైన పత్ని ధనలక్ష్మీదేవి, దయచేసి నీ దయతో నన్ను పరిపాలించు. అష్టలక్ష్మీ స్తోత్రం యొక్క ప్రయోజనాలు. అష్టలక్ష్మీ స్తోత్రం లక్ష్మీదేవి యొక్క ఎనిమిది రూపాలను స్తుతించి పూజిస్తే ఆమె కరుణను మనపై ప్రసరిస్తుంది. కనకధారా స్తోత్రం మరియు మహాలక్ష్మి అష్టకంలాగానే ఇది కూడా అమ్మవారి ప్రసిద్ధ స్తోత్రాలలో ఒకటి.